బావాడ ఎల్లగొట్టేసిండు మమ్మల్ని.
జై గుర్తొస్తుంది.
జై గుర్తొస్తుందా?
కన్న పేగు బంధమే 9 నెలలు మోసి కన్నవే.
వినప్పుడు మరి ఎట్లుంటది?
అది తిండి పెట్టకుండా చూసుకోకుండానే పెరిగిండా వాడు?
అది తిండి పెట్టింది, నేను కాదంటలేను.
స్కూల్ కాడ నేను ఎత్తుకొని పోయినా, ముట్టుకోకు నువ్వు అవసరం లేని అన్నారు. వాళ్ళందరూ చూసి మళ్ళా. నీకు ఇంట్లో వదిలేసినప్పుడు అంత ఇన్సల్టింగ్ అనిపిస్తే నాకు స్కూల్ అంతమంది ముంగట నన్ను అట్లా అంటే నాకు ఎట్లా అనిపించాలి?
నువ్వు ఏడ్చింది ఎవరికి తెలుసు? తెలియదు కదా. నాకు తెలుసు కదా.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
నువ్వు చేసింది అట్లా ఉంది మరి.
అంత పెద్ద తప్పు ఏం చేసినా నేను?
నువ్వు వెళ్ళిన దారిన గమ్యము లేదని
పోతే పోయింది 1,00,000 రూపాయలు జీతము, పోతే పోనీ నా పిల్లగాడి కంటే ఎక్కువ కాదు.
మరి ఇప్పుడు నేను వస్తే ఏమైంది చెప్తున్నా నేను నీకు కాళ్ళు ఏమైనా పట్టుకోవాలా?
కాళ్ళేం పట్టుకో, అవసరం లేదు.
మరి ఇంకేం
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. అయితే మా అక్క నిన్నటి నుంచి ఇప్పుడు దాకా అట్లనే బాధపడుతూనే ఉన్నది, ఎందుకంటే మా బావాడ ఎల్లగొట్టేసిండు మమ్మల్ని. స్కూల్ దగ్గర మా బుడ్డను ముట్టుకొని కూడా ముట్టుకొని ఇయ్యలే. మా అక్క చూడండి ఎట్లా ఏడుస్తుందో, ఇదిగోండి చూడండి ఎట్లా ఏడుస్తుంది. ఏమైంది దేవి, ఎందుకు ఏడుస్తున్నావు? దేవి ఎందుకు ఏడుస్తున్నావు?
జై గుర్తొస్తుంది.
జై గుర్తొస్తుందా?
కన్న పేగు బంధమే 9 నెలలు మోసి కన్నవే.
పోతావా ఇంటికి మళ్ళీ? పో రానిస్తాడు ఆయన? ఎందుకు ఏడుస్తున్నావు?
నేను చచ్చిపోతా, నువ్వు ఏడుస్తావో తెలియదు కానీ నువ్వు ఏడిస్తే నేను చచ్చిపోతా రష్మి.
వీడియో కాల్ చేద్దామా?
నిన్ను చేస్తే ఎత్తలేగా. ఊరుకోరుకు
మళ్ళీ జాబ్ బంద్ చేయొచ్చు కదా దేవి.
ఇప్పటిప్పుడు బంద్ చేస్తా అంటే ఒప్పుకోరు. నోటీస్ పీరియడ్ చేయాలి కంపల్సరీ. నోటీస్ పీరియడ్ చేయకుండా మనం ఇష్టం వచ్చినట్టు పోతే మన కెరీర్కే మైనస్ పాయింట్ పడుతుంది, అబ్స్కాండింగ్ అవుతుంది.
మరి
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నోటీస్ పీరియడ్ చేసి వదిలేస్తావా?
నోటీస్ పీరియడ్ చేసి వదిలేస్తా, కానీ
మరి ఏం చేస్తావు ఇప్పుడు?
నోటీస్ పీరియడ్ చేసి హోల్డ్ చేస్తా.
ఎందుకు?
ఎందుకు అంటే ఇప్పుడు <clears throat> జై కన్నా మనీ ఏమి ఇంపార్టెంట్ కాదు కదా. శాలరీ ఉంటే మనకి మంత్లీ ఈఎంఐస్కి కానీ, మనం <clears throat> కొంచెం మంచిగా ఉండడానికి కానీ, ఖర్చులకు కానీ అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇప్పుడు జాబ్ బంద్ చేస్తే వానికి డే కేర్ అమౌంట్ రాదు, ఎక్స్పెన్సెస్ రావు, ఎక్స్పెన్సెస్ రావు, డే కేర్ అమౌంట్ రాదు, శాలరీ రాదు. ఆయనకు వచ్చే శాలరీతోని ఈఎంఐస్కే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వాడికి ఇప్పుడు వాడికి వారానికి ఒకసారి, అప్పుడప్పుడు వారానికి 2 సార్లు పాల డబ్బా కావాలా, వారానికి ఒక సెర్లాక్ కావాలా, 10 రోజులకు ఒక పెద్ద డైపర్ కావాలి, ఉగ్గు, ఫ్రూట్స్, ఇవన్నిటికి పైసలు సరిపోవు కదా. అందుకని ఇప్పుడు శాలరీ ఇప్పుడు ఎంత లేదన్నా 1 lakh salary, దాని మళ్ళీ ఎక్స్పెన్సెస్ ఒక 15,000, మళ్ళీ డే కేర్ అమౌంట్ ఫ్రీ వస్తుంది మనకి, డే కేర్ ఫీజ్ ఫ్రీ. ఇప్పుడు ఇవన్నీ బంద్ చేస్తే ఇవన్నీ పోతుంది, కంపెనీ మంచిది, ఇవన్నీ వెళ్ళిపోతాయి. అందుకనే ఆలోచిస్తున్నా. పోనీలే, అయినా ఎన్ని జై కంటే ఎక్కువ కాదు కదా, చూద్దాం, తక్కువలో బతుకుదాం. మనం తక్కువలో బతికినా కానీ వానికి పాల డబ్బాలకి దానికైతే కష్టమవుతుంది కదా. సరే, జై కన్నా ఏది ఎక్కువ కాదు, ఏదో విధంగా అడ్జస్ట్ అవుతాం. ఇన్ని రోజులు అంటే ఫ్రీగా బతికినాం కదా, ఇప్పటి నుంచి కొంచెం అడ్జస్ట్ అవ్వకుండా
सिचुएशंस के मुताबिक सेट हो जाओ। Adjustment is life.
Cost cutting చేసుకుంటా ఉందాం. నేనైతే రీజన్ పెట్టేస్తా ఇప్పుడు. ఇప్పుడు ల్యాప్టాప్ తీసుకొని పోర్టల్లో రీజన్ అప్లై చేసేస్తా, మెయిల్ పెట్టేస్తా. పెట్టేసి ఇంకా ఆయనకు ఫోన్ చేసి చెప్తా, జై దగ్గరికి వెళ్ళిపోదాం మనం, బాగానే చూసుకుందాం.
సరే.
వచ్చేసినావా?
మరి ఏం చేస్తాం, మీ అక్క ఎట్లాగో వచ్చేటట్లేదు కదా. ఏం చేస్తుంది, ఉన్నదా అసలు?
ఉంది.
ఏం అసలు ఫోన్ గీన్ ఏం చేయదట్నా? అత్తలేదు పత్తలేదు, ఏం ఫోన్ లేదు, ఏం లేదు.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నా? ఆ మాట నువ్వు
ఏం అసలు పిల్లల మీద సోయిందా లేదట్నా?
సోనుకి చదివిపిస్తుంది.
ఏం సోనుకి చదివిపిస్తుంది? సోనుకి ఏం చదివిపిస్తుంది? ఏం ఫోన్ లేదు, ఏం లేదు.
మారువా?
ఏమి
అక్క బాగా వచ్చిండు,
ఎవరా?
బాగా వచ్చిండు.
బాగున్నావా విజయ్?
ఏం బాగున్నామా అంటే ఇక ఆమె రాదట్నా?
వస్తా, ఎందుకు రాదు నాన్న?
మరి ఇట్లనే ఉంటుందా ఇక పిల్లగాడిని వదిలేసి?
రాకుండా కూర్చో అయితే, కూర్చో ఫస్ట్.
మరి కూర్చున్నాడు కాదండి, మరి పిల్లగాడు ఏంది 2 రోజులు అవుతుంది ఈమె పోయి, మరి ఇంట్లో ఆయన ఎట్లా చేసుకుంటుండు, పిల్లగానికి ఎట్లా చేస్తుండు, ఏం ఇట్లనే ఉంటుందా?
కూర్చో నాన్న, ఫస్ట్ అయితే కూర్చో. వస్తే వస్తే, ఎందుకు రాదమ్మా? రాదు,
ఏమొస్తుంది అంటే మళ్ళీ ఇంటికి రాత్రులు జ్వరం వస్తుంది.
జ్వరం వస్తుంది.
ఎంతైనా ఇప్పుడు తల్లి ఉన్నది వేరే ఉంటుంది, తండ్రి ఒకటి చేసేది వేరే ఉంటుంది.
అవును,
అమ్మని కదా, అమ్మని ఎప్పుడు తన బిడ్డలకి ఏం చేసావని అడగండి.
కోపంలో నాలుగు మాటలు అంటాము, అంత మాత్రానిగా అట్లనే ఉంటే ఎట్లా?
లేదులే, వస్తుందిలే.
అక్క
ఏమొస్తుందో ఏమో.
పిలుస్తా పిలుస్తా పిలుస్తా.
అక్క బాగా వచ్చిండు.
Devi, జై వచ్చింది, విజయ్ వచ్చింది, విజయ్ వచ్చింది.
సోను ఆగు, తీసుకోకు, ఆగు ఆగు, తీసుకోకు సోను, ఆగు ఆగు.
వాడు మర్చిపోయిండు కూడా, 2 రోజులు అయింది మర్చిపోయిండు కూడా. ఎందుకు తీసుకోవద్దు?
ఆ రోజు ఎట్లా చేసినావు?
ఏ రోజు చేస్తే నువ్వు ముందు రోజు ఏం చేసినావు నువ్వు?
ఏ రోజు స్కూల్లో? ముందు రోజు కాదు, చిన్న పిల్లల మధ్యలో ఏంటిది అది వచ్చి ఎత్తుకుంటే నువ్వు పిల్లగాళ్ళు ముట్టుకోకని ఎట్లా అంటావు?
చిన్నపిల్లలు కాదు నువ్వు
సరే
ముట్టుకోకని ఎట్లా అంటావు అంటే వదిలేసిపోయారు కదా, వదిలేసిపోయి మళ్ళీ తెల్లారొచ్చి ఆ నా కొడుకు నాకు ప్రేమ ఉన్నది అని అంటే అది కరెక్ట్ కాదు కదా.
వదిలేసి నువ్వు ఎలా కొడుతూ పోయినావు, నువ్వు ఎలా కొడుతూ పోయినావు?
అవును, ఇలా కొడితే పోయినావు అని అంటే నేను చెప్పిన మాట నువ్వు వినప్పుడు మరి ఎట్లుంటది?
చిన్నప్పటి నుంచి అది తిండి పెట్టకుండా చూసుకోకుండానే పెరిగిండా వాడు? వాడు వచ్చి ముట్టుకుంటా అంటే ముట్టుకొని
అది తిండి పెట్టింది నేను కాదంటలేను.
సరే పోనీలో వదిలే, ఇప్పుడు ఎందుకు అవన్నీ?
చూసినా వీడు ఎట్లా ఏడుస్తుండు? ఇంతనన్నా ఉందా నీకు? మమ్మీ మమ్మీ కావాలని చెప్పేసి వీనికి ఉండదా?
ఫస్ట్ నీకు ఉండాలి.
అంటే అది
నాకు ఉండాలని అంటే ఇప్పుడు మనం మనం గొడవ పడితే నువ్వు సర్దుకపోయి అది చేయాలి.
మరి నువ్వు మరి పిల్లగాడు తల్లి లేకుండా ఎట్లా పెరుగుతాడు అనుకున్నావు?
పిల్లగాడు మరి తల్లి లేకుండా పెరుగుతాడంటే ఇగో చూసినావా ఎట్లా ఏడుస్తుండు వీడు, చూసినావా ఎట్లా ఏడుస్తుండు?
ఎలగొట్టినప్పుడు తెలియదా మీకు?
ఎంత ఉన్నా కానీ తల్లి లేనిది వేరే ఉంటది కదా.
తెలిసి వచ్చిందా?
ఏం తల్లి ఏం తెలిసి వచ్చిందా? మరి ఇప్పుడు నేను ఒక మాట అంటేనే వెళ్ళిపోతావా నువ్వు?
వెళ్ళిపోమంటే ఎవరన్నా వెళ్ళిపోతారు.
మరి వెళ్ళిపోమని అంటే నేను అన్నందుకే కదా నువ్వు బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయింది.
అవును, ఎందుకన్నావు మరి వెళ్ళిపోమని ఎందుకన్నావు?
వెళ్ళిపో మరి కోపం రాదా మనిషికి?
ఎందుకు కోపం వస్తుంది?
మాట్లాడే ప్రతి మాటకి నా ఈగో చంపుకొని నేను బ్రతకను.
ఎందుకు కోపమైంది మరి నువ్వు చేసే?
ఇప్పుడు మళ్ళీ గొడవలు ఎందుకు, వదిలేయండి. ఎందుకు వచ్చినావు కదా, ఆమెకు నచ్చ చెప్పడానికి వచ్చినావు కదా, వదిలే.
అరే కాదంటే మరి ఇప్పుడు మొన్నటి నుంచి పిల్లగాన్ని చూసుకుంటున్నా, మరి ఇప్పుడు ఆమె ఎట్లా ఉన్నది ఏందనేది ఏం లేదా?
ఇప్పుడు ఆమె వాళ్ళ అమ్మ దగ్గర పోయింది కదా, బాబు వాళ్ళ అమ్మ దగ్గర పోయింది కదా, అట్లనే ఉంది.
ఇంకా నాకన్నా ఉంది ఆమెకి ఎట్లా ఉంది, ఆమె ఏం చేస్తుందా అని చెప్పేసి ఆమె కొంచెం కూడా లేనట్టుంది నాకు తెలిసి.
ఎందుకు ఉండదు విజయ్, ఏడుస్తూనే ఉంది ఆమె బాబు కోసము.
ఏముండదు.
నువ్వెందుకు అట్లా అనుకుంటున్నావు?
నిన్న ఫోన్ ఫోన్ చేసిన ఆన్సర్ చేసిన నువ్వు అసలు ఆన్సర్ కూడా చేస్తలేవు ఫోన్.
ఎందుకమ్మా ఫోన్ ఎత్తొచ్చు కదా.
వాడు ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఫోన్ చేసిన నీకు ఫోన్ కూడా ఆన్సర్ చేస్తలేవు కనీసం.
ఆన్సర్ చేస్తున్నాండి
ఆ రోజు రాత్రి వెళ్ళిపోయిన రోజు రాత్రి మనం చేస్తే ఎందుకు ఎత్తలేము?
మరి ఆ రోజు మేము
అరే
మనం చేస్తే
చేస్తే నువ్వు ఎత్తినావా?
ఓ
అవును కోపంలో ఉంటారు.
అప్పుడు కూడా అందరూ కోపంలో ఉండే.
మేము కూడా అట్లానే ఉంటాము, మేము కూడా కోపంలోనే ఉంటాము.
ఏం నువ్వు కోపంలో ఉన్నావు?
అయితే ప్రపంచంలో ప్రేమ అనేది ఉంటుందో అలాంటప్పుడు కోపం ఎందుకు అని.
సరేలే ఇప్పుడు వదిలే.
నీకే తెలవాలి ఏం కోపం.
వాడు వచ్చిందే వాడికి చూడు ఏమైందో, జ్వరం వచ్చిందంట మళ్ళీ వాడికి.
నువ్వు జ్వరం వచ్చిందా? చిట్టమ్మా చిట్టు జై నా పాపమ్మ పాప
దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలే.
వాడు ఎట్లా ఏడుస్తుంది తెలుసా మొన్నటి నుంచి,
చిన్ని పాప.
దేవి ఎట్లా ఏడుస్తుంది తెలుసా?
మమ్మీ కావాలి మమ్మీ కావాలని చెప్పేసి వానికి బాధ ఉంటుంది. నీకు ఇంత కూడా లేనట్టుంది బాధ.
ఇలాంటి మాటలే ఆపుకో, ఇవే తగ్గించుకో.
మరి ఆపుకోవాలంటే మరి
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మరి ఇప్పుడు
నువ్వు చూసినావా నాకు బాధ లేదనేది?
మరి ఇప్పుడు చిన్నపిల్లగానికి మరి వాడు ఏడుస్తుంటే మరి బాధ అనిపించలే
ఆమె కూడా
నీకు తెలివి రావాలా,
వాడు
బాధపడ్డది, ఆమె కూడా బాధపడ్డది.
నీకు తెలివి రావాలా.
ఏమొస్తుంది.
దూరం చేసేది, కట్టేసినట్టు మాట్లాడేది, మేము ఇట్లా లేనట్టుంది.
ఇప్పుడు నేను
వచ్చే పద్ధతి కూడా ఇది కాదు, వచ్చే పద్ధతి కూడా ఇది కాదు.
ఏమన్నా మన బాబు గురించే కదా నేను అన్నది. అవును నేను ఏమన్నా వాని గురించే కదా నేను అన్నది. వాడు చూసినా ఎట్లా చూస్తుండు, మన ఇద్దరం అది చేస్తుండే వాడు మనం గొడవ పడుతుంటే
నీకు తెలుసు కదా, గొడవ పడితే వాడు చూడలేడు, ఉండలేడు అని తెలుసు కదా.
మరి నువ్వు చెప్పిన మాట నువ్వు వినాలి కదా, నువ్వు వినకపోతే ఎట్లా?
నువ్వు చెప్పిన మాటనే కదా వచ్చేసింది.
ఏం చిన్న పిల్లనో ఏమో
వెళ్ళిపోమన్నా వచ్చేసినాం.
ఏమో అంటే
కాదంటే ఇప్పుడు నేను ఏమన్నా, మీరు కూర్చోండి, మీరు కూడా కూర్చోండి చెప్తాను నేను. కూర్చో, నువ్వు కూడా కూర్చో, ఆడ కూర్చో.
పర్లేదు చెప్పు.
ఇప్పుడు నేను ఏమని చెప్పినా అంటే ఈమెకి ఫస్ట్ ఏమన్నా చెప్పండి, ఈమె జాబ్ మానేసేయి, ఆ బాబు బాగాలేదు కదా జాబ్ బంద్ చేసి అని చెప్పినా నేను. ఈమె కాదు కూడదు అది ఇది అని చెప్పేసి అన్నది. సరేలే ఈమెకి అట్లా మరి ఇప్పుడు ఎవరికైనా సరే ఇద్దరం చేసుకోవాలి బతకాలని చెప్పేసి ఉంటది.
అవును అవును
ఇప్పుడు వానికి అంత హెల్ప్ కాలేనప్పుడు ఎవరేం చేస్తామంటే వాడిని మానేయమన్నప్పుడు మానేస్తే అయిపోయేది కదా, ఈ గొడవనే రాకపోతుండే కదా. నేను అన్న దాంట్లో తప్పేముంది ఆడ పాయింట్?
అది మంచిగా చెప్పాలి కదా.
వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదే ఉంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
మంచిగానే చెప్పిన సోను, నేను మంచిగా చెప్పినప్పుడు నువ్వు వినలేవు. మంచిగా కూడా చెప్పినా నేను, మంచిగా చెప్పినా లేదా నేను ఏమన్నా ఫస్ట్ ఫస్ట్ లొల్లి పెట్టుకున్నానా నేను?
సరే విజయ్, ఇప్పుడు ఆమె కూడా కొంచెం చూసుకొని చేసుకుంటుంది
మరి ఇప్పుడు నేను అన్నది తప్పేం లేదు కదా, జాబ్ బంద్ చేసి బాబుని చూసుకో అని చెప్పిన నేను, అన్న దాంట్లో తప్పేముంది నేను?
ఆమె మాననంటుంది కదా జాబు,
మరి ఇప్పుడు మరి వాడి హెల్త్ కండిషన్ ఎట్లా చెప్పండి?
కొంచెం చూసుకుందాం మనం అందరం కలిసి చూసుకుందాం.
ఇప్పుడు మమ్మీ ఉండి చూసుకుంటే అది వేరే ఉంటది, అమ్మ ప్రేమ అమ్మకి వేరేలాగా ఉంటది అది.
చూ
అమ్మా అమ్మా అమ్మా
ఉంటదిలే, కొన్ని రోజులు సెలవు పెడుతుందిలే.
మరి ఇప్పుడు ఎంత ఉన్నా
కొన్ని రోజులు సెలవు పెడుతుందిలే, ఒక 10-20 రోజులు సెలవు.
సెలవు పెడితే సెలవు ఇయర్ ఆల్రెడీ పెట్టేసిన నేను.
ఇప్పుడు మీకైనా తల్లి ఉంది, నాకైనా తల్లి ఉంది, ఇప్పుడు వానికి కూడా తల్లి. ఇప్పుడు తల్లి ప్రేమ ఎట్లా ఉంటది అనేది వాడికి ఇప్పుడు మనకు తెలుసు కదా అంటే మనం ఎట్లా మనం మన అమ్మల్ని మనం ఎట్లా చూసుకున్నాం తెలుసు కదా. ఇప్పుడు వాడు కూడా అంతే ఫీల్ అవుతాడు కదా.
అవును అవును.
అందుకే నవమాసాలు మోసి నిన్ను కన్నాను రాని.
ఇప్పుడు రాగానే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు.
ఇప్పుడు 2 రోజులు వాడు తల్లి లేకుండా వండుకున్నాడు అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి?
అవును,
నాకు బాధ అనిపిస్తుందా అనిపించదా?
బాధనే ఉంటుంది మళ్ళీ.
మరి
మరి అట్లా అన్నప్పుడు ఎందుకు వెళ్ళిపోమనాలి?
వెళ్ళిపోమనాలి అని అంటే మరి ఆమె మాట్లాడేది ఎట్లుంది?
ఆలోచించాలే కదా.
ఏం ఆలోచిస్తారు?
ఆయన వాని గురించి ఆలోచించి చెప్పినా అని అన్నావు, వాని గురించి ఇంట్లో ఉండమని అన్నావు.
అవును, మరి వాని గురించి ఆలోచించి చెప్పినప్పుడు ఆమె ఉండాలి. మరి
మళ్ళీ వెళ్ళిపోమన్నాడు,
సరే అమ్మా, వచ్చిండు కదా, మళ్ళీ వెళ్ళిపోమంటే వాళ్ళు వచ్చాడు కదా, వదిలే, గమ్మున.
వెళ్ళిపోమన్నాడు కదా అంటే మళ్ళీ ఇప్పుడు ఎందుకు
మళ్ళీ అట్లనే మాట్లాడుతుండు కదా.
ఏం మాట్లాడండి సరే.
మరి మళ్ళీ ఎందుకు సాగదీస్తున్నారు మరి? మరి నేను వచ్చినా మరి కొంచెమన్నా కూల్ డౌన్ చేద్దామని ఉండాలి కదా, మళ్ళీ ఎందుకు సాగదీస్తున్నారు మరి మ్యాటర్ పట్టుకొని? అరే నేనే కూల్ అయ్యేసి వచ్చిన, నేనే మైండ్ డైవర్ట్
సాగదీసుడు కాదు, సాగ
నిన్ను ఎవరు ఏమనలే, నువ్వు మమ్మల్ని అన్నావు, నిన్ను ఎవరు ఏమనలే.
చేసుకొని నేనే కామ్ డౌన్ చేసుకొని వచ్చిన. సోను నువ్వు మధ్యలో మాట్లాడక, నేను చెప్తున్నా, మళ్ళా నువ్వు బీపీ లేపొద్దు,
మమ్మల్ని నువ్వు నన్నే అన్నావు నిన్న. అగో
నేను మంచిగా చెప్తున్నా, మళ్ళా బీపీ లేపొద్దు.
ఇయో ఈ బీపీ
నేను
నన్ను అన్నావు.
లేచుడు, కామ్ డౌన్ చేసినట్టు నువ్వు లేదు.
కామ్ డౌన్ చేసుకొని వచ్చిన నా మైండ్, నేను వాని గురించి అని చెప్పేసి నేను కంట్రోల్ చేసుకొని వచ్చిన నీ దగ్గరికి. నీ దగ్గర అట్లా కనిపిస్తానే కనిపిస్తలేదు.
సరే ఇగో నేను.
నీ వల్ల మాకు ఇన్సల్ట్ అయింది, నా వల్ల నీకు ఇన్సల్ట్ అవ్వలేదు.
ఏం ఇన్సల్ట్ అయింది నాకు చెప్పు, ఏం ఇన్సల్ట్ అయింది,
నేను కూడా స్కూల్ దగ్గర
స్కూల్ ముంగట మేము తీసుకొని వస్తే నెట్టేసి వెళ్ళిపోయినావు నువ్వు.
ఏం ఇన్సల్ట్ అయింది? మరి నెట్టేసి వెళ్ళిపోతే మరి వాడు ఇంట్లో ఉన్నప్పుడు నాకెంత ఇన్సల్టింగ్ అనిపించాలి? నువ్వు బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోతే.
ఇన్సల్టింగ్ అంటే అడ్జస్ట్ అవ్వాలా?
అవును మరి అడ్జస్ట్ అవ్వాలి, నువ్వు అడ్జస్ట్ అవ్వాలి, నేను కాదు అడ్జస్ట్ అవ్వాల్సింది.
ఇంట్లో
నేను అడ్జస్ట్ అయితే నువ్వు కూడా అదే విధంగా అడ్జస్ట్ కావాలి కదా.
సరే వదిలే.
ఇంట్లో అంటే మనం ఉండే, బయట స్కూల్ కాడ నేను ఎత్తుకొని పోయినా ముట్టుకోకు నువ్వు అవసరం లేని అన్నారు. వాళ్ళందరూ చూసిరు. మళ్ళా
ఏదో కోపం.
మరి ముట్టుకోకు నువ్వు అవసరం లేదని అంటే మరి రాత్రి అంతా వదిలేసి ఉంటే మరి నేను ఎట్లా చూసుకున్నా వాడిని?
నాకెట్లుండాలి? నీకు ఇంట్లో వదిలేసినప్పుడు అంత ఇన్సల్టింగ్ అనిపిస్తే మాకు స్కూల్ అంతమంది ముంగట నన్ను అట్లా అంటే నాకు ఎట్లా అనిపించాలి?
ఇప్పుడు సరే మరి ఇప్పుడు ఏంది, నువ్వు ఇప్పుడు ఇంటికి రా అని చెప్పేసి నీ కాలు పట్టుకోవాలనా
సరే
ఆమె అన్నది అట్లా
చెప్పు మరి, అట్లనైనా పట్టుకుంటా ఇంకా.
నువ్వు అట్లా పట్టుకునే విధంగా ఏం కనిపించట్లేదు నాకు.
మరి ఇప్పుడు ఏం చేయాలి? పట్టుకోవాలా కాలు పట్టుకోవాలా చెప్పు మరి, పట్టుకుంటా ఇంకా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్.
వాడిని పట్టుకో చాలు.
మరి చూసినా వీడు ఇప్పుడు నీ దగ్గరకు కూడా వస్తలేడు. ఇప్పుడు వీడు ఫస్ట్ ఏదో చూడంగానే ఎక్సైట్మెంట్ తోటి వచ్చిండు కథ.
వచ్చిండు
మళ్ళీ ఇప్పుడు అమ్మ మా డాడే కదా రాత్రి పాలు పట్టింది, నాకు తిండి పెట్టింది, అన్ని చేసింది అని చెప్పేసి వాళ్ళకి కూడా గుర్తొస్తుంది.
అన్ని రోజుల నుంచి
అవును కదా, పోయి వానికి అట్లనే అడ్జస్ట్ చేపించి
అంతే ఉంటావు. కానీ ఇప్పుడైతే రానంటావు నువ్వు ఇంటికి.
రాను. నీ బిహేవియర్ ఇలాంటి బిహేవియర్ ఉంటే నేను రాను.
ఇంకేం బిహేవియర్?
ఇలాంటి బిహేవియర్ ఉంటుందని నేను అది కాలేదు.
నేను తగ్గి నేను వచ్చినా నీ దగ్గరికి.
నువ్వు ఫస్ట్ ఎట్లా ఉన్నావు, ఫస్ట్ నీ బిహేవియర్ ఎట్లా ఉండే అట్లనే ఉండాలి.
నేను తగ్గి నీ దగ్గరకు వచ్చినా నేను. ఇప్పుడు బాబు విషయంలో ఎలాంటి రిస్క్ తీసుకోలేము, అవునా కాదా అంటే? ఇప్పుడు బాబు విషయంలో రిస్క్ తీసుకోలేము.
అవును.
నేను తగ్గి నేను వచ్చిన,
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
సరే పిల్లగాని గురించి ఎందుకు మనం మనం గొడవ పెట్టుకుంటా అని చెప్పేసి నేను తగ్గేసి వచ్చిన. కానీ నీ దగ్గర అట్లా కనిపిస్తానే కనిపిస్తలేదు. ఇంత కూడా తగ్గినట్టు ఏం చేసినా అట్లా ఉన్నాయి.
నువ్వు చేసినవి అట్లున్నాయి మరి.
నేనేం
ఇంట్లో
మేము కూడా
చేసినా?
నుంచి వెళ్ళిపోమని అంటే
ఆ రోజు
సరే నేను కూడా వెళ్ళిపోతాను, అవసరం లేదు. నేను ఏదో నేను బుద్ధి లేక వచ్చినట్టు అనిపిస్తుంది నాకు.
అయ్యో ఎందుకు వెళ్తారు? కూర్చోండి కూర్చో విజయ్, కూర్చో.
అవసరం లేదు, నేను కూడా వెళ్ళిపోతా ఇక.
అయ్యో
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
అట్లా కూర్చో, నువ్వు కూర్చో.
మరి ఆమె అంతా కూడా ప్రశాంతత లేదంటే ఆమెకి
అవునమ్మా, ఇక ఇప్పుడు ఇట్లానే ఇదే ఇంట్లో నేను కూడా వెళ్ళిపోమంటే ఆయనకి ఎట్లా అనిపిస్తుంది?
సరే సరే పోనీ వదిలేసాయి.
ఏం వెళ్ళిపోమంటే ఇప్పుడు బొమ్మంటున్నావు కదా నన్ను.
ఆ రోజు ఎట్లా అన్నాడు, వెళ్ళిపోండి అవసరం లేదు నాకు,
అయ్యో ఆవేశంలో
మా ఇంట్లో ఎవరొద్దు,
వెళ్ళిపోండి
ఇగో ఇటు చూడు,
ఇప్పుడు నన్ను కూడా అదే అంటున్నావు కదా, వెళ్ళిపోమని అంటున్నావు కదా.
అంటే ఎట్లుంటదని అడుగుతున్నా.
ఇటు చూడు,
ఎవడు నీతో ఎలా ప్రవర్తించాడో వాడితో నువ్వు తిరిగి అలాగే ప్రవర్తించు, అదే ధర్మం.
అవును మరి అంటే ఎట్లా ఉంటుంది అని అంటే ఇప్పుడు నేను కంట్రోల్ చేసుకొని పిల్లగాడు రాత్రిపూట ఏడుస్తుండు, ఎంతైనా తల్లి వేరే, తల్లి ప్రేమ వేరే ఉంటుంది కదా అని నేను అర్థం చేసుకొని నేను ఇంట్లోకి
వచ్చింది కదా వదిలే.
ఇచ్చేవాడిని
వస్తే ఇచ్చేసేయనంటే
నాకు 2 రోజులు నా పిల్లగాన్ని నాకు లేకుండా ఎట్లా చేసినావో ఇచ్చే నాకు కూడా, నువ్వు కూడా ఉండిపో.
నీ పైన ప్రేమతో రాలే.
నేను అట్లా లేను కదా, నేను నిన్ను వదిలేసి పోలేదు కదా,
నా పిల్లగాన్ని నా దగ్గర నుంచి తీసుకొని పోయినావు
నా బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఎవరితో చెప్తే తగ్గుతుందో తెలియదు.
నేను నిన్ను వదిలేసి పోలేను కదా అట్లా.
కూడా వదిలేసి పోలేవు.
పోలేను మరి.
వెళ్ళిపోమని అన్నస్తుందా?
వెళ్ళిపోమని అని వస్తుందా అంటే నువ్వు చేసింది అట్లా ఉంది మరి.
అంత పెద్ద తప్పు ఏం చేసినా నేను?
కాదు ఇప్పుడు నీకు ఇదంతా కావాలా, లేకపోతే నేను సర్దుకుపోయేది కావాలా, లేకపోతే మనం మనం సర్దుకుపోయేది కావాలా, లేకపోతే వెళ్ళిపోమంటావా ఇంట్లో నుంచి?
అది నీ బిహేవియర్, నీ మాట పద్ధతితోని ఉంటది.
ఏం నా బిహేవియర్, నా పాట పద్ధతి?
You change పిల్లా, నువ్వు మారిపోయావు, నువ్వు మారిపోయావు పిల్లా.
నేను ఇప్పుడే జస్ట్ ఇంతకు ముందు జస్ట్ నేను సోనుకు మా అమ్మకి చెప్పిన, నేను జాబ్ మానేస్తా, రిజైన్ పెడతాను, పోతే పోయింది 1,00,000 రూపాయలు జీతము, పోతే పోనీ నా పిల్లగాడి కంటే ఎక్కువ కాదు సరే అని అంటున్నా.
మాట ఆల్రెడీ నేను మాట మాట్లాడే వస్తున్నా నేను. ఏం చెప్పినావు? మరి ఇప్పుడు నేను వస్తే ఏమైంది మాట? మరి నాకు చెప్పొచ్చు కదా.
నీ బిహేవియర్ నాకు నచ్చట్లేదు.
ఇంకేం బిహేవియర్, ఇంకేం చేస్తారు బిహేవియర్ అంటే? అదే చెప్తున్నా నేను, నీకు కాళ్ళే మనం పట్టుకోవాలన్నా వచ్చి మరి ఇంకేం చేస్తారు మరి?
కాళ్ళేం పట్టుకో అవసరం లే, ప్రేమగా మాట్లాడాలా.
ఇంకేం ప్రేమగా మాట్లాడతారు?
సర్దుకుపోయేటోడు ఇట్లా పిల్ల మీద చెల్లాయించుకుంటా రావద్దు.
ఏమి ఇప్పుడు రాగానే రాయే పోయే అని చెప్పేసి మెడలో చేసుకొని తీసుకోపోతారా ఏంది ప్రేమగా మాట్లాడాలంటే?
ఇప్పుడు నువ్వు లవ్ ప్రపోజ్ చేసినప్పుడు నేను ఒప్పుకోకపోతే 2-3 సార్లు వచ్చి నువ్వు బతిమలాడతావు కదా, మరి ఆ పేషెన్స్ ఏమైంది?
పేషెంట్స్ అంతా హాస్పిటల్లోనే పోయింది పేషెంట్స్తోని.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇప్పుడు పేషెన్స్ ఏం లేదు.
ఈ బిహేవియర్ నాకు నచ్చలేదు, ఈ బిహేవియర్ నాకు నచ్చట్లేదు.
ఏం బిహేవియర్ ఉంటుంది?
నాకు ఉండు, నువ్వు ఉంటే ఉండు, వాళ్ళు ఉంచితే ఉంచు, లేదంటే లేదు.
ఇప్పుడు ఉండమంటున్నావా పొమ్మంటున్నావా?
ఇంకా ఊరికూరికే నీతో ఇట్లా ఆర్గ్యుమెంట్ చేసి ఇలాంటి సీరియస్ ఫేస్ చూసుకుంటా ఉండను నేను.
ఇప్పుడు ఏం చేస్తావు మరి? ఏం చేస్తావు?
ఆలోచించుకొని చెప్తా.
కాదు, ఇప్పుడు ఏంది నువ్వు నాతో వస్తా అంటున్నావా రానంటున్నావా? ఇప్పుడు ఏంది నాకు ఫైనల్గా అది చెప్పు. ఇదంతా ఊరికే కిరికిరి నాతోని కాదు.
నేను ఇప్పటిదాకా కూడా నేను జాబ్ బంద్ చేస్తా, నేను వస్తా అనుకున్నా నేను.
నీ ఉద్దేశం చూస్తే నాకు అట్లా ఏం కనిపిస్తలేదు. జాబ్ బంద్ చేస్తా అది అనే ఉద్దేశం నాకేం కనిపిస్తలేదు.
సేమ్ డైలాగ్ నాది. నీ ఉద్దేశం చూస్తే నువ్వు కూల్గా ఉన్నట్టు, మా కోసం మా మీద ప్రేమ ఉండి వచ్చినట్టు నాకు అనిపించట్లేదు.
మరి కాదంటే ఇప్పుడు నేను సర్ది చెప్పుకొని వచ్చిన నేను, నాకు నేను
కాదే ఆయన ప్రేమ లేదని ఎట్లా అంటున్నావు? ప్రేమ ఉంది కాబట్టి వచ్చింది. ఇప్పటిదాకా నువ్వు ఏడ్చావు కదా, ఏమన్నావు నువ్వు? నేను జాబ్ మానేస్తామ్మా, వాడిని చూడకుండా ఉండలేకపోతున్నా అంటే, సరే అమ్మా నీ ఇష్టము, జాబ్ మానేస్తా అంటున్నావు కదా, నీ ఇష్టం
అరే నేను చూస్తే అట్లా కనిపిస్తానే లేదు. జాబ్ బంద్ చేసి వస్తా
అవును
ఏమో.
మానేసి వాడిని చూసుకుంటుండు అని అన్నావు.
అవును అవును అవును.
అంతగానో ఏడ్చావు కదా నువ్వు.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎట్లా అంటున్నాడు, ఆమె చూస్తే అట్లా అనిపిస్తలేదు, ఆమె ముఖం అట్లా.
మళ్ళీ ఇప్పుడు ఆయన వచ్చి మాట్లాడుతుంటే మళ్ళీ ఎందుకు అట్లా? ఆయన ఏమనుకుంటాడు? ఆయన ఏమనుకున్నాడు? అదే అంటే
మరి నిన్ను చూస్తే అట్లా కనిపిస్తానే లేదు నాకు.
నేను అదే అంటున్నా, నిన్ను చూస్తే నాతో సర్దుకునేలాగా అనిపిస్తలేవు.
ఆహా నేను చెప్పేది నువ్వు అట్లా మాట్లాడకు.
నేను కూడా అదే అంటున్నా.
నిన్ను చూస్తే కూడా నాకేం అనిపిస్తలేదు అట్లా.
చూడు, నేను చెప్పేది విను, ఒక్క మాట విను.
మరి నువ్వు కూడా సర్దిపోయేటట్లు కనిపిస్తలేదు.
ఇప్పటిదాకా నువ్వు ఏడ్చినావు కదా, ఆయనకు తెలియదు కదా ఆ విషయము. ఇప్పుడు ఆయన వచ్చి బతలాడుతుంటే నువ్వు రివర్స్ అయ్యేసరికి ఆయన ఏమనుకుంటుండు, ఈమెకు ప్రేమ లేదు అనుకుంటుండు. నువ్వు ఏడ్చింది ఎవరికి తెలుసు? తెలియదు కదా, నాకు తెలుసు కదా.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
నువ్వు అట్లా కొట్లాడితే ఏమనుకుంటాడు ఆయన? అరే ప్రేమ లేదని అంటున్నాడు కదా, ఎందుకు అట్లా?
ప్రేమ నేను కూడా అంటా, ఆయన నా మీద
ఎంతగానో ఏడ్చినావు కదా, మరి ఇప్పటిదాకా జాబ్
కాదు,
ప్రేమ
మానేస్తాను, ఇంట్లోనే ఉంటాను అన్ని మాట్లాడినావు కదా.
వీడిని చూసానా కొంచెం కొంచెం సర్ది చెప్పుకోదేవి నువ్వు. కొంచెం వీడిని చూసానా కొంచెం సర్ది చెప్పుకో.
వాడిని చూసి వాని గురించి ఏం చేయాలా ఏంటి అన్నది నేను ఆల్రెడీ ఫిక్స్ అయినా, నాకు తెలుసు.
నేను చాలా కంట్రోల్ చేసుకొని వచ్చిన నేను వీడికి. ఏం ఫిక్స్ అయినావో ఏమో నాకైతే అర్థమైతలేదు. నువ్వు ఫిక్స్ అయినట్టు నాకు ఇంత కూడా కనిపిస్తలేదు.
నీకు అర్థం కాకపోతే నీకు ఎప్పుడూ అర్థం కాదు, ఎప్పుడూ అర్థం కాదు.
సరే ఇప్పుడు అదంతా వదిలేసి ఇప్పుడు వీని గురించి అడుగుతున్నా, వస్తావా రావా? నువ్వు వస్తావా రావా?
వస్తుంది విజయ్, ఎందుకు రాదు, తను వస్తానే డిసైడ్ అయింది.
నేను ఆలోచించి చెప్తా.
ఆమె చూసి ఆలోచించుకొని చెప్తా అంటున్నా.
లేదు
వస్తావా రావా ఏంది, రా వెళ్దామని అలా వస్తావా రావా అంటే
మరి నేను రా వెళ్దామని అన్నా నేను. నువ్వు వచ్చేసినావు కాబట్టి నువ్వు వస్తావా రావా అదొకటి చెప్పు నాకు అంతే.
నువ్వు వెళ్ళకపోమన్నావు కాబట్టి వచ్చేసింది ఆమె.
నువ్వు వస్తావా రావా?
సరే సరే విజయ్, నువ్వు వెళ్ళమన్నా కోపంతో వచ్చేసినావు. ఇప్పుడు నువ్వు వచ్చినావు కదా, నువ్వు వచ్చే ముందు తను కూడా చెప్పింది, అమ్మాయి నేను జాబ్ మానేసి జైలు చూసుకుంటా, నేను ఉండలేకపోతున్నాను కూడా చెప్పింది.
వచ్చేసింది.
అర్థమైందా? ఇప్పుడు నువ్వు వచ్చి నువ్వు కొంచెం ఒకలాగా మాట్లాడితే ఆమె కొంచెం బాధ అనిపించింది.
మరి ఇప్పుడు ఒకలాగా అంటే నాకు కూడా బాధ ఉంటుంది కదా, అంటే కోపం ఉంటుంది కదా నాకు కూడా.
ఆమె కూడా వస్తుంది ఇక ముందు.
నేను కూడా ఎంత పేషెన్సీతో నేను ఇంట్లో చేసుకొని వచ్చిన.
ఆమె కూడా విజయ్, ఆమె కూడా ఏడ్చింది, చాలా ఏడ్చింది తెలుసా జై కోసం.
నేను ఇప్పుడు నేను పొద్దున్న నుంచి వీనికి చేసి డే కేర్లు వేసి అది చేసి అంతే చేసి వస్తే నాకెంత పేషెన్సీ ఉండాలి?
చేసిందంటావు, చేయలేదని అంటలేను నేను, చేసి ఉంటావు కానీ.
మరి అదే డైలీ ఆ పని ఆమె చేసినప్పుడు ఆమెకి ఎంత పేషెన్సీ ఉండాలి?
అందుకే బంద్ చేయమంటున్నా నేను.
తను నా ప్రాణం,
తన్ని మీరు కొట్టడం కాదురా.
అందుకే జాబ్ మానేసి అంటున్నా, అట్లా కుదరట్లేదు కాబట్టి, పేషెన్స్ ఉండదు కాబట్టి జాబ్ మానేయమని చెప్తున్నా.
సరే, ఇన్ని రోజులు 2 డేస్ దేవక లేదు కదా, నువ్వు డే కేర్లో వదిలేసిన అయినావు కదా, అదేదో నువ్వే ఇంట్లోనే చూసుకునేది ఉండే, డే కేర్లో మళ్ళీ ఎందుకు వేసినావు నువ్వు?
అవును. ఏమి ఇంట్లోనే? ఏం డేకేర్లా? మరి నేను ఆఫీస్కి ఎక్కడ పోవాలి? ఎప్పుడు పోవాలి?
మరి ఆమె కూడా అట్లనే ఉంటది కదా.
అట్లనే ఉంటుంది కదా అంటే అందుకే చెప్తున్నా, పిల్లగానికి ఎవరు కూడా తండ్రి ఉండి చూసుకోడు, తల్లి దగ్గర ఉండి చూసుకునేది వేరే ఉంటది.
బొచ్చడు మంది చూసుకుంటారు, బొచ్చడు మంది చూసుకుంటారు, చూసుకుంటారు.
ఎవ్వరు చూసుకోరు అట్లా, ఎవ్వరు చూసుకోరు అట్లా.
ఇవాళ రేపు తల్లి ప్రేమ ఓకే, ఆడోళ్ళ పని మొగోళ్ళ పని, ఆడోళ్ళే ఇది చేయాల మొగోళ్ళే అది చేయాలని ఏమీ లేదు.
తల్లి ప్రేమ వేరే ఉంటది.
అందరు కలిసి అన్ని చేసుకోవాలా పిల్లల కోసం.
దేవి, నేను ఒకటి చెప్తా వింటావా? ఫస్ట్ థింగ్, అమ్మ మీద ఉండే ప్రేమ ఎవరి దగ్గర ఉండదు చిన్నపిల్లలకి, అవునా? ఇప్పుడు తల్లి చేసేటి అన్ని తండ్రి చేయలేడు, అది ఒకటి గుర్తుపెట్టుకో.
అది నీకు తెలిస్తే బాగానే ఉంటుంది. అది నీకు తెలిసి ఉంటే నువ్వు వెళ్ళిపోమని నువ్వు అనకు.
ఇప్పుడు అదంతా కాదు దేవి, నువ్వు ఇప్పుడు వస్తున్నావా లేదా?
అది నీకు తెలిసి రావాలని.
ఇప్పుడు నువ్వు వస్తున్నావా లేదా?
వస్తుంది విజయ్, ఎందుకు రాదు?
వస్తున్నావా లేదంటే నేను రాను. రా వెళ్దామని తీసుకెళ్తా వస్తా.
అట్లేంటి?
వస్తున్నావా లేదంటే నేను రాను.
నేను ఇట్లనే అడుగుతా, వస్తున్నావా రావా నువ్వు?
అట్లా అడిగితే నేను రాను.
వస్తున్నావా రాదా? అదొకటి చెప్పు నాకు.
నేను ఆలోచించి చెప్తా.
అండా?